Tirupati. ఈ 10 డిసీజెస్ మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష, దీన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోవాలనో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రివెంటివ్ కింద ఈచ్ డిసీజ్ మేమంతా ఆలోచించేది, అవసరమైతే మన దగ్గర ఉండే డాక్టర్స్లో బెస్ట్ డాక్టర్స్ ఎవరున్నారో వారు, నేషనల్ లెవెల్లో ఎక్స్పర్ట్స్ ఉంటే వాళ్ళని, ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని వీళ్ళందరినీ కాన్స్టిట్యూట్ చేసి ప్రతి ఒక్క డిసీజ్కి ఒక ప్యానల్ పెట్టి అక్కడి నుంచి ప్రివెంటివ్, క్యూరేటివ్ శాశ్వతంగా ఎట్లా తగ్గించగలుగుతామో దానికి ఒక ఎక్సర్సైజ్ చేస్తాం. ఈ 10 కూడా 10 టాస్క్ ఫోర్స్ పెడతాం. పెట్టి ఎక్కడ ఏ ఏ స్పాట్లో ఉన్నాయి, ఏ ఏ జిల్లాలో ఉన్నాయి, దాన్ని ఏం చేయగలుగుతామో దానికి ఒక స్ట్రాటజీ వర్కౌట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష, ఎన్సిడి స్క్రీనింగ్ చేశాం. Hypertension, diabetes and both.